శ్రీరామండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే రాజ్ తరుణ్ లావణ్య గురించి మాట్లాడటం అంతకుముందు మనకు అనవసరం అని మాట్లాడలేదు. ఎవరిష్టాలు వాళ్ళవి, మేజర్లు అయిపోయిన తర్వాత సినీ ఫీల్డ్లో ఇవన్నీ మామూలే అని. కానీ ఇప్పుడు రాజ్ తరుణ్ వాళ్ళ ఫాదర్ ఏదైతే విల్లా కొన్నారో పదేళ్ల క్రితం, అది రాజ్ తరుణ్ లావణ్య మొన్నటిదాకా ఉన్నారు మొన్నటిదాకా ఉన్నారు. కానీ ఈరోజు దాంట్లోంచి రాజ్ తరుణ్ ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో వెళ్ళిపోవడం జరిగింది. డ్రగ్స్ కేసులో ఏమైనా ఇరికిస్తుందేమో, ఆ లావణ్య దగ్గర డ్రగ్స్ ఉన్నాయని ఇప్పుడు తన ఫ్రెండ్ ఎవరో బయటకు వచ్చి చెప్తున్నారు. చాలామంది విల్లాస్లో వాళ్ళు కూడా బయటకు వచ్చి లావణ్య ఇల్లు కాదు ఇది, రాజ్ తరుణ్ ఇల్లే, మర్యాదగా లావణ్య బయటకు వెళ్ళిపోవాలని ఒక ఉద్యమం చేస్తున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే పేరెంట్స్ ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి ఒక హీరో స్టేజ్ తెప్పించిన తర్వాత అంత పెద్ద ఇల్లు హీరోకి అప్పచెప్పి ఇలా రాజ్ తరుణ్కి పేరెంట్సే అద్దెకుంటున్నారు. రాజ్ తరుణ్ ఎవరో కాసేపు ఫ్రెండ్గా వచ్చిన అమ్మాయికి ఆ ఇల్లు ఇచ్చేసి అతను బయటకు వెళ్ళిపోయాడంటే చెప్పండి. లేకపోతే రాజ్ తరుణ్ కూడా వాళ్ళ అమ్మా నాన్నని ఇప్పుడు ఎట్లా గెంటేస్తుందో అతన్ని కూడా గెంటేసినట్టుంది. ప్లీజ్ పిల్లలు పేరెంట్స్ ఆస్తి మీద ఆశపడకుండా, పేరెంట్స్ ఆస్తులు తీసుకెళ్ళి ఎవరికన్నా ఇవ్వకుండా కొంచెం జాగ్రత్త పడితే మంచిదని నేను అనుకుంటున్నాను. రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మా నాన్నకి న్యాయం జరగాలి, సరిగ్గా వాళ్ళకి సరైన బుద్ధి చెప్పించాలి లావణ్యకి, వాళ్ళ లావణ్యతో పాటు ఉన్న వాళ్ళకి. రాజ్ తరుణ్ అమ్మా నాన్న ఇంట్లో ఉండాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుని ఉద్యమం చేయండి. అది పెద్దవాళ్ళుగా వాళ్ళకి అప్పచెప్పండి. ఓకే.